డబ్బు సంపాదించటం అదొక ఆర్ట్. కానీ సంపాదించిన డబ్బును నిలబెట్టుకోవటం, దాన్ని పెంచటం అది ఇంకా పెద్ద ఆర్ట్. చాలామంది మొదటి స్టెప్ దగ్గరే ఆగిపోతారు. కానీ ఈ రెండిటిని కలిపి సాధించడానికి నిజానికి ఒకే ఒక్క సింపుల్ ఫార్ములా ఉంది. చూడ్డానికి చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఈరోజు మనం ఆ ఫార్ములా ఏంటో చూద్దాం. మనందర్నీ ఎప్పుడూ తొలిచేసే ఒక పెద్ద ప్రశ్న ఇది కదూ? ధనవంతులు ఇంకా ఇంకా ధనవంతులవుతూనే ఉంటారు, కాని పేదవాళ్లు మాత్రం ఎంత కష్టపడినా ఎక్కడి గొంగడి అక్కడే అన్నట్టు ఉండిపోతారు. ఎందుకిలా జరుగుతోంది? అసలు దీని వెనకున్న సీక్రెటేంటి? ఈరోజు మనం ఆ పజిల్ని సాల్వ్ చేయబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. ఒక గ్రాండ్ వెడ్డింగ్కి అయ్యే ఖర్చు కొన్ని వందల కోట్లు. కానీ ఆ ఖర్చు మొత్తం ఆ ఇంట్లో తండ్రిగారి ఒక్కరోజు సంపాదనతో సమానం. నమ్మశక్యంగా లేదు కదా? ఇది కేవలం అంబానీ కుటుంబం గురించిన వార్త కాదు. మన సమాజంలో డబ్బు కొందరి దగ్గరే ఎంతలా పేరుకుపోయిందో చెప్పడానికి ఇదొక షాకింగ్ ఉదాహరణ. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ ధనిక పేద మధ్య అసలు తేడా ఏంటి, తర్వాత సడన్గా డబ్బొస్తే ఏం జరుగుతుంది, ఆ తర్వాత మన అసలైన హండ్రెడ్ రూపీస్ ఫార్ములా, దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ధనవంతుల్లా ఎలా ఆలోచించాలి, చివరిగా మన ఆర్థిక వారసత్వాన్ని ఎలా నిర్మించుకోవాలి. ఈ ఆరు స్టెప్స్తో డబ్బు గురించి మనం ఆలోచించే విధానమే మారిపోతుంది. సరే, మొదటి పాయింట్, ధనిక పేద మధ్య తేడా. చాలామంది అనుకుంటారు ఇదంతా లక్, అదృష్టం అని. కాని కాదు, అసలు విషయం అదృష్టం కాదు, ఆలోచనా విధానం. ఇది ఎవరో చెప్పిన మాట కాదు, ఇది పుస్తకాల్లో చదివింది కాదు, ఇది నా సొంత అనుభవం. నేను కూడా చాలా పేదరికం నుంచి వచ్చాను. నన్ను బయటపడేసింది ఒక్కటే, నా మైండ్ సెట్ని, నేను ఆలోచించే విధానాన్ని మార్చుకోవడమే. ఇక రెండోది సడన్ వెల్త్ ట్రాప్, అంటే అనుకోకుండా వచ్చిన డబ్బు ట్రాప్. ఎవరికైనా లాటరీ తగిలిందనో, వాళ్ల పొలం అమ్ముడుపోయి కోట్లొచ్చాయనో వింటాం. అప్పుడేమనుకుంటాం? వాళ్ల లైఫ్ సెట్ అయిపోయింది అనుకుంటాం. కాని చాలాసార్లు ఆ వచ్చిన డబ్బే వాళ్ల పాలిట ఓ ఉచ్చుగా మారుతుంది. ఎందుకలా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ నంబర్స్ చూడండి ఒకసారి. ఇవి జస్ట్ అంకెలు కాదు, ఇవి నిజమైన కథలు. తెలంగాణలో వాళ్ల భూములు అమ్ముకుని రాత్రికి రాత్రే కోటీశ్వరులైన వాళ్లని సర్వే చేస్తే వందలో ఎనభై మంది, అంటే ఎయిటీ పర్సెంట్ మంది వాళ్ల డబ్బు మొత్తం పోగొట్టుకున్నారు, జీరోకి వచ్చేశారు. కేవలం ఆరుగురు మాత్రమే, జస్ట్ ఆరుగురు ఆ డబ్బుని కాపాడుకుని ఇంకా పెంచుకోగలిగారు. ఎనభై మంది ఎక్కడా, ఆరుగురెక్కడా? ఎంత తేడా! సో ఆ ఎనభై మందికి ఈ ఆరుగురికి మధ్య తేడా ఏంటి? తెలివితేటలా? కాదు. వాళ్లకి వీళ్లకి ఉన్న ఒకే ఒక తేడా ఫైనాన్షియల్ డిసిప్లిన్, అంటే ఆర్థిక క్రమశిక్షణ. డబ్బుని ఎలా హ్యాండిల్ చెయ్యాలో తెలియడం. అయితే ఈ క్రమశిక్షణను అలవర్చుకోవడానికి ఒక చాలా సింపుల్ ఫార్ములా ఉంది. మనం ఇప్పుడు దాని గురించే మాట్లాడుకోబోతున్నాం.
ఇప్పుడు మనం అసలు విషయానికి వచ్చేశాం. ఈ మొత్తం విశ్లేషణకు ఇదే గుండెకాయలాంటిది. దీనికి పెద్ద చదువులు, డిగ్రీలు ఏమీ అక్కర్లేదు. జస్ట్ ఒక్క సింపుల్ రూల్ పాటిస్తే చాలు. అదే వంద రూపాయల ఫార్ములా. వంద రూపాయలే ఎందుకు? ఎందుకంటే ఈ ఫార్ములా రోజుకి వంద సంపాదించేవాళ్లకైనా లక్ష సంపాదించేవాళ్లకైనా ఒకేలా వర్తిస్తుంది. మనకు సింపుల్గా అర్థమవ్వాలని మనం వంద రూపాయల్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాం. ఓకే, సో ఈ ఫార్ములా ప్రకారం సంపాదించిన ప్రతి వంద రూపాయల్ని మనం నాలుగు భాగాలుగా విడగొట్టాలి. ఫస్ట్ ముప్పై మూడు రూపాయలు ఇన్వెస్ట్మెంట్ మరియు సేవింగ్స్ కోసం, అంటే ఇది మన భవిష్యత్తు కోసం, ఇది మన కోసం పనిచేసే డబ్బు. తర్వాత ముప్పై మూడు రూపాయలు మన ఫ్యామిలీ అవసరాల కోసం, ఇది మన బాధ్యత. ఆ తర్వాత ముప్పై మూడు రూపాయలు మన పర్సనల్ ఎంజాయ్మెంట్ కోసం, లైఫ్ని ఎంజాయ్ చేయాలి కదా, ఇది మనకు మనం ఇచ్చుకునే గిఫ్ట్. ఇక చివరగా మిగిలిన ఒక్క రూపాయి చారిటీ, సేవ కోసం, ఇది మనం సమాజానికి తిరిగిచ్చేది, మన కృతజ్ఞత. అయితే ఈ డబ్బుని ఖర్చు పెట్టడంలో ఒక ఆర్డర్ ఉంది. ఇక్కడే తొంభై తొమ్మిది శాతం మంది తప్పు చేస్తారు. డబ్బు చేతికి రాగానే ఏం చేస్తారు? ముందు ఖర్చులు పెట్టేసి ఏమైనా మిగిలితే అప్పుడు దాచుకుందాం అనుకుంటారు. కానీ ధనవంతులు దీనికి కంప్లీట్ ఆపోజిట్గా చేస్తారు. డబ్బు రాగానే వాళ్ళు చేసే మొదటి పని పెట్టుబడి పెట్టడం. ఖర్చుల గురించి ఆలోచించకముందే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్, ఆ తర్వాతే ఫ్యామిలీ ఖర్చులు, ఆ తర్వాతే మన పర్సనల్ ఖర్చులు. ఈ ఆర్డర్, ఇదే అసలైన గోల్డెన్ రూల్. సరే, బాగుంది. మొదటి ముప్పై మూడు శాతం ఇన్వెస్ట్ చేయాలి అన్నాం కదా, ఆ డబ్బుని ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి? దానికి కూడా ఒక క్లియర్ ప్లాన్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. మన ఇన్వెస్ట్మెంట్ జర్నీకి ఇదొక సింపుల్ రోడ్ మ్యాప్ అనుకోవచ్చు. ఫస్ట్ స్టెప్ లైఫ్ ఇన్సూరెన్స్, అది కూడా టర్మ్ ఇన్సూరెన్స్. మనం లేకపోయినా మన ఫ్యామిలీని ఇది కాపాడుతుంది. సెకండ్ స్టెప్ మ్యూచువల్ ఫండ్స్, ముఖ్యంగా ఎస్ఐపీల ద్వారా. చిన్న చిన్న మొత్తాలతో కూడా పెద్ద సంపదను సృష్టించడానికి ఇది బెస్ట్ మార్గం. Third step రియల్ ఎస్టేట్, long టర్మ్లో మంచి ఆస్తిని సంపాదించి పెడుతుంది. ఇక నాలుగోది గోల్డ్ అండ్ సిల్వర్, మనకు కష్టకాలంలో అండగా ఉండే అసలు సిసలైన ఆస్తి. ఓకే, డబ్బుని ఎలా మేనేజ్ చేయాలో చూశాం. కానీ ఇప్పుడు అంతకన్నా ముఖ్యమైన విషయం, ధనవంతుల్లా ఎలా ఆలోచించాలి? ఎందుకంటే వాళ్ళ సక్సెస్కి కారణం వాళ్ళ డబ్బు కాదు, వాళ్ళ మైండ్ సెట్. అది ఆడంబరం గురించి కాదు, ముందు చూపు గురించి. ఇక్కడ రెండు రకాల ఖర్చులున్నాయి. లెఫ్ట్ సైడ్ చూడండి, పెళ్లికి లక్ష పెట్టి కొన్న బట్టలు, ప్లేటుకు రెండు వేలు పెట్టే విందులు, ఇవన్నీ అప్పులు. అంటే ఖర్చు పెట్టిన మరుక్షణం వాటి విలువ జీరో. కానీ రైట్ సైడ్ చూడండి, ఇవి ఆస్తులు, అంటే డబ్బుని సంపాదించి పెట్టేవి. ఫర్ ఎగ్జాంపుల్, మెక్డానల్డ్స్ మనకు బర్గర్లు అమ్ముతున్నట్టు కనిపిస్తుంది, కానీ వాళ్ళ అసలు బిజినెస్ బర్గర్లు కాదు, రియల్ ఎస్టేట్. వాళ్ళు కొన్న భూమి విలువ పెరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు డబ్బుతో డబ్బుని సంపాదిస్తున్నారన్నమాట.
సో ధనవంతుల ఆలోచనా విధానంలో ఉన్న అసలు సీక్రెట్ ఇదే, ముందు చూపు. వాళ్ళు ఈరోజు గురించి ఆలోచించరు. పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత ప్రపంచం ఎలా ఉండబోతోందని ఆలోచిస్తారు. ఫ్యూచర్ ఎటువైపు వెళ్తుందో గమనించి ఈరోజే అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయరు, వాళ్లే ఫ్యూచర్ని క్రియేట్ చేస్తారు. ఈ ఒక్క ఆలోచనే వాళ్ళని అందరికన్నా ముందుంచుతుంది. ఇక చివరిగా మన ఫైనాన్షియల్ లెగసీ, అంటే మన ఆర్థిక వారసత్వం. ఇన్ని నేర్చుకున్నాం కదా, ఈ సూత్రాలన్నీ పాటించడం వల్ల చివరకు మనం దేన్ని సాధిస్తాం? శాశ్వతమైన సంపదకు చివరి మెట్టేంటో ఇప్పుడు చూద్దాం. Gampa Nageshwar Rao గారు చెప్పిన ఈ మాట ఒక్కసారి వినండి. పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోవడం మాత్రం మన తప్పే. ఎంత నిజం కదా! మనం ఎక్కడ పుట్టామో మన చేతుల్లో లేదు. మన గతాన్ని మనం మార్చలేం. కానీ ఈరోజు మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం మన భవిష్యత్తును, మన తర్వాత తరాల భవిష్యత్తును కూడా ఖచ్చితంగా మార్చగలదు. ఆ శక్తి మన చేతుల్లోనే ఉంది. సో ఈ విషయాలన్నీ కేవలం విని వదిలేయడానికి కాదు, ఆచరించడానికి. ఈ వంద రూపాయల ఫార్ములాని మనసులో పెట్టుకుని ఒక్కసారి ఆలోచిద్దాం. రేపట్నుంచి మన జీవితంలో మనం మార్చుకోబోయే మొదటి ఖర్చు ఏది? అనవసరమైన ఏ ఖర్చుని ఆపి దాన్ని పెట్టుబడిగా మార్చబోతున్నాం? ఆ సమాధానం మన దగ్గరే ఉంది. ఒక్కసారి ఆలోచించండి.